Hi viewers, welcome to Aadhan మరొకొండం. నేను మీ ప్రసాద్. జైలు దగ్గర అంబటి రాంబాబుకి ఘోర అవమానం. విషయం ఏంటి అంటే, Ambati Rambabu అంటే తెలియదు ఎవరికిలే, కానీ ఆయన మాజీ మంత్రి, మంచి వాక్చాతుర్యం కలిగినటువంటి నాయకుడు, పైగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమితమైన అభిమానం. సో అంతవరకు బాగానే ఉంది. ఆయన పరామర్శ కోసం జైలుకి వెళ్ళారండి. ఇంతకీ ఎవరిని పరామర్శించడానికి తెలుసా? The great Posani Krishna Murali. ఆయన కూడా పరామర్శించే వాళ్ళు ఉంటారా అని అనుకున్నారు. ఎందుకంటే ఆయన మాట్లాడిన భాష అటువంటిది. మరి అటువంటి భాషను మాట్లాడిన వాళ్ళని కూడా పరామర్శిస్తానికి వెళుతున్నారు అంటే దీనిని బట్టి ఏమని చెప్పాలో అర్థం చేసుకోండి. అసలే మసలే ఎసలే బుసలే అంటావు, ఏదో మాట్లాడుతూ ఉంటాడు కదా పోసాని. ఈ అసలే మసలే కాస్త ఇప్పుడు మసిలేలాగా ఉంది లోపల, మామూలుగా కాదు. అసలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, కడప నుంచి వస్తే, కర్నూలు నుంచి వస్తే రైట్ గుంటూరు వాళ్ళు మేము రెడీగా ఉన్నామంటున్నారు. ఇప్పుడు ఆ గుంటూరు వాళ్ళు దాంట్లో రేపు 26వ తేదీ దాకా, ఆ 26 అయిపోయిన ఎమ్మటే బాపట్ల వాళ్ళు రెడీగా ఉండారట. మరలా ఇప్పుడెల్లా అవదేక నాకు తెలిసి. మరి ఆయన అదా శేష జీవితం అంతా అందులో గడిపేస్తారేమో తెలియదు, ఆ రకంగా ఉన్నాయంట ఆయన మీద కేసులు. సరే, ఆ పోసాన్ని పరామర్శించడానికి మన Ambati Rambabu జైలు దగ్గరికి వెళ్ళారట. వెళ్ళిన తర్వాత షాకింగ్ ఏంటి అంటే, ఆయనకి ఒక సామాన్యుడు ఎదురొచ్చి మీరేం చేశారు మంత్రిగా ఉన్నప్పుడు అని చెప్పేసి క్వశ్చన్ అడిగాడు. ఇంకా గట్టిగా చెప్పవలసి వస్తే, Ambati Rambabu ఏ సామాజిక వర్గం? కాపు సామాజిక వర్గం. మీరు కాపుల కోసం ఏం చేశారు అని చెప్పేసి ఆ కుర్రాడు అడిగాడట. ఏం చెప్తాడు సమాధానం? కాపుల సంగతి ప్రక్కన పెట్టండి, కనీసం వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళకి ఏమైనా చేశారా అనేది కూడా అడిగితే బాగుంటుంది. ఆ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు. ఇప్పుడు ఒక సామాజిక వర్గానికి కాదుగా ఆయన మంత్రిగా చేసింది, పోనీ ఒక నియోజకవర్గానికి కాదుగా ఆయన మంత్రిగా చేసింది, రాష్ట్రానికి. పైగా ఇవ్వటం కూడా బ్రహ్మాండమైన శాఖ ఇచ్చారు, నీటిపారుదల. సో అఫ్కోర్స్ చాలామంది అన్నారు అది నీటిపారుదల కాదు నోటిపారుదల అనేది వేరే విషయం. అది ఆ వ్యక్తి కూడా మర్చిపోయానమ్మా, అనిల్ కుమార్ యాదవ్. ఆయన అసలు ఏమైపోయాడో తెలీదు, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో ఉన్నాడు. అప్పుడేమో భాంచేత్ అది ఇది అని చెప్పేసి మీసాలు తిప్పి మామూలుగా కాదు మీటింగుల్లో. ఏమైంది వాళ్ళ ఆ మీటింగు పోయింది, ఆయన ఎక్కడ ఉన్నాడో తెలియదు. ఎవరు అడిగితే కానీ నాకు మర్చిపోయి సడన్ గుర్తొచ్చింది. ఇప్పుడు ఆ నీటిపారుదల అనగానే ఆ విషయం చెప్తున్నాను. సో ఇక్కడ అంబటి రాంబాబుని ఆ రకంగా క్వశ్చన్ చేశాడట. క్వశ్చన్ చేస్తే తప్పేమైనా ఉందండి అందులో? అతను అడిగాడు, చెప్పాలి, నేను చేయగలిగితే ఇదిగో పలానా చేశానని చెప్పేసి అనాలి. లేదు నీకేదైనా సరే ఆ సమయంలో అవసరం వచ్చి నా కోసం వచ్చావా, వచ్చుంటే నేను నీకేమైనా చేయలేదా అని చెప్పేసి అన్న అడగాలి. ఇవేమీ కాకుండా ఎవరాళ్ళు అడిగింది, ఎవడాడు అడిగింది అని చెప్పేసి Ambati Rambabu అనుచరులట ఇమ్మీడియట్గా అక్కడ గ్యాదర్ అయ్యి అతని కోసం వెళ్ళటం అంటే కొడదామనే.
అంటే మనం అధికారంలో లేకుండా 11 సీట్లకి పరిమితం అయితేనే ఈ రకంగా ప్రవర్తిస్తూ ఉంటే బహు పొరపాటున దేవుడు ఏమన్నా సరే ఏమరపాటుగా ఉండి ఇంకొక్కసారి అధికారం ఇచ్చుంటే వైసీపీ వాళ్ళకి ఇంకా అసలు ఏమన్నా బతకనిచ్చేవాళ్ళు అంటారా? వాస్తవం మాట్లాడతాం. ఎందుకంటే ఇప్పుడు ఓడిపోయి 11 సీట్లు ప్రతిపక్షం కూడా లేకుండా నాకు ప్రతిపక్షం హోదా ఇవ్వండు అని జగన్మోహన్ రెడ్డి గారు మొత్తుకుంటా ఉంటారు కదా. అటువంటి తరుణంలో అసలు గట్టిగా ఏ ఏ జిల్లాలో సీట్లు గెలిచారంటే ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి. అంత ఘోర ఓటమిలో కూడా ఎవరో క్వశ్చన్ అడిగితే కొట్టడానికి మళ్ళీ ట్రూప్ వచ్చేస్తుందంటే అసలు కూటమి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది? సీఎం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా? అర్థం కావట్లా. ఇది ఒక్కటే కాదు, చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉంది. మరి ఎందుకని ఈ రకంగా కూటమి ప్రభుత్వం వెనకడుగు వేస్తుంది? ఏదైనా సరే అసాంఘిక కార్యకలాపాలు చేసిన, దాడులకి పాల్పడిన, విద్వేషాలు రెచ్చగొట్టేలాగా మాట్లాడి ఇమీడియట్గా చర్యలు తీసుకోవచ్చు కదా, ఎందుకని తీసుకోవట్లా? అదేమిటి అంటే మరి తప్పులు చేశారు, తప్పులు చేసింది తప్పు చెప్పు అడుగుతారు కదా, అడగకుండా ఎలా ఉంటారు? అది అంబటి రాంబాబుననే కదా, ఎవరినైనా నిలదీస్తారు. నిలదీస్తే కొట్టేస్తారా? లేదు నేను పలానా చేశానని చెప్పానండి అంటే ఏం చెప్పలేకపోయారు అని అంటే ఏం చేయలేదని అర్థం చేసుకోవాలి. సో ఏం చేయలేదు కాబట్టి అలా రకంగా ఓడించారు. సో కనీసం సొంత సామాజిక వర్గానికన్నా ఏమైనా చేసావా అనేది ఆ కుర్రోడి అభిప్రాయం బహుశా. ఆ కుర్రోడి డీటెయిల్స్ కంప్లీట్గా మనకి లభించలేదు కానీ ఆ రకంగా నిలదీశాడు. సో ఎట్లాగుంది అంటే ఆయన పరామర్శిస్తానికి వెళ్ళి ఈయన బుక్ అయిపోయినట్టుంది, అట్లా ఉంటుంది అనమాట. సో ఇక ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేది ఎవరైనా ఉంది అంటే Ambati Rambabu అనుకుంటుంది, వేరే విషయం. ఆ పార్టీ తరఫున అంతకుముందు కాస్త కోస్త పేరు నేను మాట్లాడుతూ ఉండేవాడు. ఆ రేషన్ బియ్యం కుంభకోణం వచ్చిన దగ్గర నుంచి కొంచెం తగ్గింది వాయిస్. సో ఇప్పుడు మరి ఆ పోసానికి సంబంధించిన దాంట్లోనేమో ఈయన మరలా నిన్న పరామర్శకు వెళ్ళి ఈ విధంగా జరిగింది అనుకోండి. సో ఇప్పుడు వైసీపీలో ఏదైనా సరే వాయిస్ వినిపించేది ఉంది అంటే అంబటి రాంబాబే. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకప్పుడు గట్టిగా మరి మాట్లాడు, పెద్దగా ఇప్పుడు ఆయన అసలు ఆయన వాయిస్ లేదు. ఇంకా చాలామంది ఉన్నారు ఆ టైంలో గట్టి గట్టిగా గట్టి గట్టిగా మాట్లాడిన వాళ్ళు. కృష్ణా జిల్లాలో చాలామంది ఉన్నారు అనుకోండి, వాళ్ళు అసలు మొత్తం మ్యూట్లోకి వెళ్ళిపోయారు. సో అంటే అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే నోరు మనకి వస్తుంది మాట్లాడటానికి. అందరికంటే గొప్పగా చాలా గట్టిగా మాట్లాడిన అనిల్ కుమార్ యాదవ్ నిజంగా అసలు ఆయన ఏమైపోయాడో కూడా తెలియదు. అందుకనే ఎప్పుడైనా నోరు కాదు కావాల్సింది, చేతగా ఏదైతే చేతల్లో చూపించాలి. మేము ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం అని ఊరినే మనం మాట్లాడేసుకుంటా పోతా ఉంటే ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ? అందుకని వాళ్ళు కూడా చేతల్లోనే చూపిస్తారు. నోటితో వాళ్ళు ఏం చెప్తారు, వేస్తాం వేస్తాం అంటారు. అందుకనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి లేదా వైసీపీ వాళ్ళు ఎవరు అడిగినా మేము జగన్కే వేసామంటున్నారంట.
నోరు మాత్రం అక్కడ చెబుతుంది, కానీ చెయ్యి మాత్రం వేరే బటన్ నొక్కుద్ది. అది పైకి వాళ్ళకి ఇట్లా చెబితే పోయిద్దిలే అనే ఉద్దేశం మీద అక్కడ చెబుతూ ఉంటారు. దాన్ని ఉద్దేశించి వీళ్ళు ఏమంటారు, ఇంకేముంది అందరూ జగన్మోహన్ రెడ్డిగా ఓటేసినా కానీ ఓట్లు ఎట్లా మారిపోయినాయి అని చెప్పేసి వీళ్ళు నిజంగానే అది నిజం అనుకుని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు పేరు కట్టాకంటారు, కానీ నిజంగా వేసింది జగన్మోహన్ రెడ్డి గారికి కాదు అని చెప్పేసి వాళ్ళకి తెలుసు. కానీ అడిగినప్పుడు ఏమంటారు, మేము జగనన్నకే వేసామని అంటారు. తీరా ఫలితాలు చూస్తే తారుమారు. ఎందుకని అంటే అది దానికే ఈవీఎంలు మారిపోయాయి. అది ఈవీఎంలు మారుతుంది కదా, వాళ్ళు మాట మార్చి ఆ విధంగా చెబుతూ ఉంటారు. లేదు, నేను ఒక సామాజిక వర్గానికి కాదు ఒక రాష్ట్రానికి మంత్రిని కాబట్టి ఇదిగో నాకు ఇచ్చిన శాఖ ఇది, ఈ శాఖలో నేను తీసుకొచ్చిన మార్పులు ఇవి, అభివృద్ధి కార్యక్రమాలు ఇవి అని ఏదైనా చెబితే పోనీ అదైనా వేరుగా ఉండేది. ఇవేమీ లేవు అని అంటే అదిగో అదేమిటంటే ఆ పోలవరం డ్యామ్ గురించి దాని ప్రాజెక్ట్ గురించి నాకు అర్థం కాలేదని అప్పట్లోనే మాట్లాడారు. సో అర్థం కాకపోరు, అవన్నీ అర్థం అవ్వవు కాబట్టే ఐఏఎస్ అధికారులు ఉంటారు. ఐఏఎస్ అధికారులను అడిగి తెలుసుకొని ఇన్ఫర్మేషను దానికి తగినట్టుగా ఏమేం చేస్తే బాగుంటుంది అనేది చెప్పుకోవాలి. సో నాకు అర్థం కాలేదు, అదేం జరుగుతుందో నాకు తెలియదు అని చెప్పేసి అంటే కాదు కదా. సో ఇక్కడ ఆయన మంత్రిగా చేసిన సమయంలో ఇదిగో నేను ఇది చేశాను, ఈ మార్పులు తీసుకొచ్చాను, ఈ అభివృద్ధి కార్యక్రమాలు అని చెబితే బాగుండేది. జరగలేదు కాబట్టి చెప్పలేదేమో బహుశా. సో మొత్తానికి అది ఒక చేదు అనుభవంగా ఆయనకి నిన్న ఎదురైంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూద్దాం ఏం జరగబోతుంది భవిష్యత్తులో, ఇంకా ఎవరైనా సరే ఎట్లా ప్రశ్నిస్తారా, ఏం చేస్తారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Ambati Rambabu గారిని జైలు దగ్గరే ఘోర అవమానంగా మాట్లాడిన ఒక వ్యక్తి అని వాళ్ళు భావిస్తున్నారు. కానీ అది అసలు అవమానమే కాదు, జస్ట్ ప్రశ్న కదా, ప్రశ్నించడమే కదా. మరి ఆయన ప్రశ్నించిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.